ఏం బలేదు అదేనా? సాయన్న వచ్చిండు నెల కిందట. సాయన్న చిలక జ్యోతిషాలయం నెల్లూరులో ఏర్పరిచారు. మీడియా మిత్రులకు తెలియదు, అందుకని తెలియజేస్తున్నాను. సాయన్న భవిష్యత్తుని చెప్తున్నాడు, ఆ భవిష్యత్తుని నమ్మేదానికి లేదు. ఆయన చెప్తాడు పార్టీ ఖాళీ అయిపోతుంది, నాయకులు ఎవరు ఉండరు. నిన్న మీటింగ్లో చూసినట్లయితే విజన్ ముందా మేము ఇప్పుడు దాకా సాధించింది ఇది, రాబోయే రోజుల్లో ఇలా ఉండబోతుందని వీడియో వేసి మరీ చూపించాడు సాయన్న. భవిష్యత్తును సరిగా విశదీకరించలేకపోతున్నారు. సాయన్న జ్యోతిషాలయం ఫెయిల్యూర్ కాన్సెప్ట్ ఎవరు నమ్మొద్దు. ఈరోజు సాయన్న చెప్పిన విషయాన్ని పరిశీలనలోకి తీసుకొని వచ్చి మనం చూస్తే వైఎస్ఆర్సిపి పార్టీ పది ఉమ్మడి నియోజకవర్గ పది జిల్లా పది నెల్లూరు జిల్లా ఉమ్మడి పది నియోజకవర్గాల్లో నిండు కుండలాగుండింది. దానిలో మాకు అంటే నాయకులు మాత్రమే వెళ్ళారు, కొంతమంది నాయకులు అని చెప్పుకొని కొంతమంది తిరుగుతుంటే వాళ్ళే వెళ్ళారు. ఎవరైతే కేడర్ అయితే వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. ఎవరైతే మీ ప్రభుత్వాన్ని తిట్టిపోసారో వాళ్ళని దగ్గర తీసుకొని ఒక గ్లాసుతో, ఆ కుండలో గ్లాసుతో నీళ్లు పోసినట్టేదో మీరు శ్రమపడుతున్నారు. మీ కుండకంతా చిల్లులే ఉన్నాయి, మీ కేడర్ అంతా వెళ్ళిపోయింది, మీ నాయకులు వెళ్ళిపోయారు, ఇక్కడున్న ఎమ్మెల్యేలు లేరు. కుండ చుట్టూ ముప్పై ఆరు చిల్లులు ఉన్నాయి సాయన్న. ముందు మీ పార్టీ ఖాళీ అయింది. నెల్లూరు సిటీలో మీ తరపున తిరుగుతున్న వాళ్ళని చూస్తే పాతకాలంలో పోటీ చేసిన కార్పొరేటర్లు లేరు, స్థానికంగా బలపడిన వైఎస్ఆర్సీపీ నాయకులు లేరు, ఎమ్మెల్సీగా గెలిచిన ఎవరికి తెలియని నా మన చంద్రశేఖర్ గారు, మీరు మరికొంతమంది తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు ఎవర్రా అనుకుంటున్నారు జనాలంతా కూడా. పార్టీ ఖాళీ అయిపోతుంది. ఈ రోజున ఎన్డీఏ అభ్యర్థులు బలంగా ఉన్నారు, పదికి పది సాధించే విధంగా ఉన్నారు. పార్టీ మీది ఖాళీ అవుతుంది కానీ మాది ఖాళీ అయ్యేటట్టు మాకేం అనిపించడం లేదు. మీ భవిష్యత్తు భవిష్యత్తును సరిగా విశదీకరించలేకపోతున్నారు. ఇక్కడ సాయన్న చిలక జ్యోతిషాలయం ఫెయిల్యూర్ కాన్సెప్ట్ ఎవరు పట్టించుకోరు. ఈ రోజున నెల్లూరు జిల్లాలో ఎప్పటి నుంచో జ జరుగుతున్న అక్రమ మైనింగ్ గురించి సామాన్యులందరూ ఒక అవగాహనకు వచ్చి దానిపైన పోరాటాలు చేస్తూ స్థానికంగా వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తే వైజాగ్లో ఋషికొండ కాడి నుంచి మాఫియా కాడి నుంచి ఎన్నెన్నో చేసిన క్రిమినల్ కేసులు ఉన్న మీరు ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో అని భయభ్రాంతులకు గురి అవుతున్నారు. మిమ్మల్ని ఇక్కడ నమ్మే పరిస్థితి లేదు. మైనింగ్ మరింత పెరిగిపోయే అవకాశం ఉంది. పైపెచ్చు డ్రగ్స్ కేసులో కూడా చాలా ఇక్కడ వెలుగు చూశాయి. ఇవన్నీ విపరీతం అయిపోతాయేమో అని చెప్పి క్రిమినల్ క్యాపిటల్గా మా కాడి నుంచి వెళ్ళిపోయిన నాయకుడు చెప్పినట్టు క్రిమినల్ క్యాపిటల్గా ఎక్కడ తయారవుతుందో ఇతను తరివేయాలనే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా, నెల్లూరు ప్రజలందరూ కూడా ఉన్నారు. విపిఆర్ గారు ఎంతో సేవాభావం కలవారు. ఎక్కడో ఎక్కడ సొంత సంపాదనల నుంచి ఎక్కడ నీటి అవసరం ఉందో అక్కడ మంచినీటి వసతులు సొంత సౌక సొంత నిధులతో సమకూర్చారు. అదేవిధంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం అందిస్తూ ఎంతో గణనీయంగా ఉన్నారు. విపిఆర్ గారి గెలుపు తథ్యం. మీరు ఎన్ని ప్లే చేసినా కూడా, మీరు టక్ చేసుకున్నా టక్ లేకపోయినా కూడా మిమ్మల్ని ఎవరు గమనించే పరిస్థితి లేదు విజయసాయి రెడ్డి గారు అని తెలియజేస్తున్నాను.